పూర్వం పాంచాల దేశాన్ని సింహకేతు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని కొడుకు ధనంజయుడు. ఒకసారి ఆ ఆ రాకుమారుడు మారువేషంలో ప్రజల మనోభావాలను, కష్టాలను తెలుసుకోవాలని ఊరంతా తిరుగుతున్నాడు మారువేషంలో. అతడు చాలాసేపు తిరిగి తిరిగి బాగా అలసిపోయాడు. అతనికి బాగా దాహం వేసింది. అప్పుడు ఒక యువకుడు అతనిని కొలను దగ్గరకు తీసుకువెళ్ళాడు. ధనంజయుడు దాహం తీర్చుకొని ఆ పక్కనే ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. ఆ దేవాలయంలో ఒక ప్రక్కగా పడి ఉన్న శివలింగాన్ని ఆ యువకుడు తీసుకొని దానిని తదేకంగా చూస్తూ ఉన్నాడు. అప్పుడు ధనంజయుడు, ఓయి, నీ పేరేమిటి అన్నాడు. అప్పుడు ఆ యువకుడు, నా పేరు నందుడు అన్నాడు. చూడు నందు, ఆ శివలింగాన్ని అదే పనిగా చూస్తున్నావు, అది నీకు కావాలా అన్నాడు. అప్పుడు ఆ నందుడు, అయ్యా, నాకు ఎప్పటి నుంచో శివ పూజ చేసుకోవాలని కోరిక ఉంది. ఈ శివలింగాన్ని చూస్తుంటే నాకు ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. దీనిని ఎలా పూజించాలో దయచేసి నాకు తెలియజెప్పండి అని ప్రాధేయపడ్డాడు నందుడు. అప్పుడు ధనంజయుడు సంతోషించి, ఈ శివలింగం అన్నిటికంటే ప్రశస్తమైనది కనుక దీనిని నువ్వు భక్తితో పూజించుకో అన్నాడు. అయ్యా, మీరు నా గురువుగా భావించి నాకు అలా అనిపిస్తున్నారు. ఈ శివలింగాన్ని ఎలా పూజించుకోవాలో చెప్పండి అన్నాడు నందుడు. అప్పుడు ఆ ధనంజయుడు, ఈ శివలింగాన్ని తీసుకుపోయి నీ ఇంట్లో ఒక చోట శుభ్రం చేసి ఈ శివలింగాన్ని అక్కడ స్థాపించు. దాని రూపంలో సాక్షాత్ ఆ శివుడే నీ ఇంట్లో ఉంటాడు. కనుక నీవు నీ భార్యతో కలిసి శ్రద్ధగా నిత్యం పూజ చేయి. ప్రతిరోజు శ్మశానం నుండి బూడిద తెచ్చి అది శివునికి అర్పించు. నీవు ఎప్పుడేమి తిన్నా సరే ముందుగా ఈ శివలింగానికి అర్పించి మిగిలినది ఆయన ప్రసాదంగా తింటూ ఉండు అని చెప్పాడు. ఆ నందుడు ఇంటికి వెళ్ళి ఆ ప్రకారమే ప్రతిరోజు చేయసాగాడు. ఒకరోజు ఎంత వెదికినా అతనికి శ్మశానంలో చితాభస్మం దొరకలేదు. అతడెంతో బాధపడి తన భార్యతో, అయ్యో, ఈ రోజు శివునికి పూజ సరిగా జరగలేదు. గురువు ఉపదేశించినట్లే పూజ చేయాలి కానీ మరో రకంగా చేస్తే ప్రయోజనం ఉండదు. సరికదా గురువు మాట జవదాటితే నరకము దరిద్రము వస్తాయి. గురువు చెప్పినట్లు చేస్తేనే పుట్టుక లేకుండా పోతుంది. అందుకోసం నేనెంత వెదికినా బూడిద దొరకనే లేదు.
ఈ ఒక్కరోజు గురువు చెప్పినట్లు చెయ్యలేకపోతే ఇన్ని రోజులుగా చేస్తున్న పూజంతా వ్యర్థమైపోతుంది. పూజ సమయం కూడా దాటిపోతుంది. ఇంక నేనేమి చేయాలి? ఆ చితాభస్మం దొరకకుంటే నా ప్రాణమైనా విడుస్తాను అని ఏడుస్తున్నాడు నందుడు. అప్పుడు అతని భార్య సీత అతనిని ఓదార్చి, ఆ బూడిద కోసం అంత బాధ పెడతావెందుకు? మన ఇంట్లో ఎన్నో కట్టెలు ఉన్నాయి కదా, వాటితో నన్ను దహనం చేసి ఆ బూడిదతో శివునికి అభిషేకం చేయి. భయపడవద్దు, నీవు వ్రతభంగం చేసుకోవద్దు. శివ పూజ కోసం నా శరీరమే అర్పించడం కంటే పుణ్యమేముంది? ఈ శరీరం ఏనాటికైనా చచ్చి బూడిద కావలసినదే కదా. అట్టి ఈ శరీరాన్ని శివ పూజ కర్పించడం కంటే కావలసినదేముంది అని ధైర్యం చెప్పింది నందుడికి. అప్పుడు నందుడు, నీవు పడుచుదానివి, సంసార సుఖం కూడా నీవు పూర్తిగా అనుభవించలేదు, ఒక్క బిడ్డనైనా కనలేదు. సూర్యచంద్రుల సాక్షిగా నిన్ను ఏలుకుంటానని పెళ్లినాడు ప్రమాణం చేశాను. నిన్ను చేతులారా చంపుకుంటానా? అలా చేస్తే నాకెంతో పాపం చుట్టుకుంటుంది. ఆడదానిని చంపినందుకు నన్ను అందరూ నిందిస్తారు. అంతటి పాపం చేస్తే శివుడు కూడా నన్ను క్షమించడు. నీ తల్లిదండ్రులకు కూడా అన్యాయం చేసిన వాడనవుతాను అంటూ వలవల ఏడ్చాడు. అప్పుడు సీత, నీకంత వెర్రి, నాపై నీకెందుకంత ప్రేమ? నీటి బుడగలాగా ఈనాడు ఉన్న ఈ శరీరం రేపు లేకుండా పోతుంది. పుట్టిన తర్వాత ఎవరైనా చావవలసినదే కదా. నా తల్లిదండ్రులు నన్ను నీకు అప్పగించాక నేను నీదాననే కదా. నేనేమైనా పరాయిదాన్నా? నీలో సగభాగాన్నే కదా. నీవు శివుని కోసం నన్ను దహనం చేస్తే నా ప్రాణాన్ని అర్పించినట్లే అవుతుంది. నా ప్రాణం అయినా నీ ప్రాణమే కదా. నీ ప్రాణాన్నైనా నన్ను శివునికి అర్పిస్తే అందులో తప్పేమిటి? అది నా అదృష్టమే కదా. అలా చేస్తే శివుడు మన ఇద్దరిని రక్షిస్తాడు అని పట్టుబట్టి నందుణ్ణి చివరకు ఒప్పించింది. అప్పుడు సీత ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకొని ఇంటికి నిప్పు పెట్టమంది. అతడు అలాగే చేసి సర్వము భస్మమైపోయాక దానినంతా భక్తితో శివలింగానికి అర్పించి ఆ తరువాత ఏకాగ్రమైన మనస్సుతో హృదయపూర్వకంగా శివునికి నమస్కరించి అలవాటు ప్రకారం ప్రసాదం తీసుకోవడానికి సీతను రమ్మని కేకవేశాడు. ఆ పరమశివుని అనుగ్రహం వలన ఆమె తిరిగి బ్రతికి శరీరంతో నడిచి వచ్చింది.
వారిద్దరు శివుని ప్రసాదం తిన్నాక చూస్తే వారి ఇల్లు వెనుకటి వలనే చెక్కు చెదరకుండా నిలిచి ఉంది. నందుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు సీత, ఏమండి, నేను ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకున్నాను. నాలుగు ప్రక్కల ఇల్లు అంటుకొని మండుతున్నా కానీ నాకదేమో ఎక్కడ లేని చలి పుట్టింది. నేను ముడుచుకొని పడుకోగానే గాఢంగా నిద్ర పట్టింది. ఆ తరువాత ఏమైందో ఏమో గాని మీరు ప్రసాదం తీసుకోవడానికి రమ్మని పిలవగానే మెలకువ వచ్చి లేచి వచ్చాను అంది సీత. ఆహా, ఏమి ఈశ్వరుని లీల అని అనగానే శివుడు వారికి సాక్షాత్కరించాడు. భార్యాభర్తలు ఇద్దరు హృదయపూర్వకంగా వారి హృదయం ఉప్పొంగి శివునికి నమస్కరించారు. అప్పుడు శివుడు సంతోషంతో, నంద, నీవే మా నిజమైన భక్తుడవు. భక్త, దేని అందైనా పూర్ణ విశ్వాసం ఉండాలే కాని ఎంతటి ఫలితమైనా లభించగలదు. మీ భక్తి నన్ను ఇక్కడికి రప్పించింది. మీరు జీవితాంతంలో కోటి సంవత్సరాలు స్వర్గలోకంలో నివసించండి అని వరమిచ్చి శివుడు అదృశ్యమయ్యాడు. అప్పటి నుంచి నందుడు సీత మరణించే వరకు ప్రతి నిత్యం శివునికి చితాభస్మంతో పూజలు చేస్తూనే ఉన్నారు. కొంతకాలానికి ఇద్దరు చనిపోయి స్వర్గలోకానికి వెళ్ళి కోటి సంవత్సరాలు హాయిగా సుఖంగా స్వర్గలోకంలో ఉన్నారు. ఈ కథ విన్న వారికి ఆ పరమశివుని ఆశీస్సులు ఎప్పుడు వెన్నంటే ఉంటాయి.